కావలిపట్టణం కలుగోలమ్మ తల్లి ఆలయంలో కావలి వైసీపీ నేతలు ప్రాయశ్చిత్తం పూజలు చేశారు. తిరుమల లడ్డూ విషయంలో హిందువుల మనోభావాలు దెబ్బతినేలా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చర్యలు ఉన్నాయని, వారికి మంచి మనస్సు కలిగించాలని అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు. తిరుమల లడ్డులో తప్పు జరిగితే సరిదిద్దాలే తప్ప ఈ విషయాన్ని ప్రపంచవ్యాప్తంగా తిరుమలలో ఇచ్చే ప్రసాదం లడ్డూ విశిష్టతను దెబ్బతీస్తూ రాజకీయం చేయడం సరికాదన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు శివకుమార్రెడ్డి, గుడ్లూరు మాల్యాద్రి, రాజశేఖర్, వెంకటేశ్వర్లు రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కనమర్లపూడి వెంకటనారాయణ, సన్నిబోయిన ప్రసాద్ యాదవ్, జీవి, కుందుర్తి కామయ్య, తలపనేని ప్రభాకర్, పరసు మాల్యాద్రి తదితరులు ఉన్నారు.
ఆనందమంగళ కర్పూర నీరాజనం సందర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ఓం శాంతి.
మా ప్రీతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మా కావలి మాజీ శాసనసభ్యులు ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాలతో ఈరోజు ఈ కలుగోలమ్మ గుడిలో పూజలు, ప్రత్యేకమైన పూజలు నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య కారణం మీ అందరికీ తెలుసు. గత పది రోజులుగా తిరుపతి లడ్డూలో ఏదో జరిగిపోయిందని ఒక విష ప్రచారంతో చంద్రబాబు నాయుడు గారు తన వంద రోజుల పరిపాలన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునేదానికి ఈ విధంగా ప్రవర్తించడం మీడియా అంతా, నేషనల్ మీడియా అంతా కూడా గుర్తించింది. ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ప్రతి ఒక్కరు కూడా ఆ విషయాన్ని గుర్తించడం జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ దేవుని దగ్గరికి పోయేదానికి ప్రయత్నం చేస్తే ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని ఆ దేవుడి దగ్గరికి ఇప్పుడు పదకొండోసారో పన్నెండోసారో ఆయన పోతూ ఉంటే ఇప్పుడు ఒక ప్రత్యేకమైన నియమాలు పెట్టి ఆయన ప్రయాణాన్ని ఒక అదొక తప్పుగా ఈ ప్రజలకి, హిందువులందరికీ కూడా మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ దుష్ప్రచారం చేసి ఆయన ప్రయత్నాన్ని కూడా అడ్డుకోవడం జరిగింది.
రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా కావలి మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పట్టణ నాయకులందరూ ఆధ్వర్యంలో, కార్యకర్తల ఆధ్వర్యంలో ఈరోజు మన కలుగోళ శాంభవి గుడి గుడి వద్ద ఈరోజు పూజా కార్యక్రమాలు జరిగింది. ముఖ్యంగా ఈ పూజా కార్యక్రమాల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు మన హిందువులకు పవిత్ర దేవాలయమైనటువంటి కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ప్రసాదం, లడ్డు ప్రసాదాన్ని ఈరోజు ఒక బాధ్యతాయుతమైన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి వర్యులు ఇద్దరు కూడా లడ్డులో నెయ్యిలో కొవ్వు, జంతు కొవ్వు పదార్థాలు ఉన్నాయని ఒక చెయ్యని తప్పును కూడా ఏదో భూతద్దంలో చూపించి అది పెద్ద స్థాయిలో తీసుకెళ్ళి ఆ గౌరవాన్ని కింద స్థాయిలో మీ మీ గౌ యొక్క గౌరవాన్ని కింద స్థాయిలో తెచ్చుకుంటున్నారనే సంగతి మీరు ముందుగా గుర్తించాలి. ఎందుకంటే
ఒక క్వాలిటీ కంట్రోల్ ఉంటుంది. ఒక నెయ్యి ట్యాంకర్ వచ్చిన తర్వాత ఒక ల్యాబ్లో అది పాస్ అయిన తర్వాత ఆ యొక్క ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఆ యొక్క లడ్డుకి యూజ్ చేయడం జరుగుతుంది. ఏ డిపార్ట్ ఇప్పుడు రోడ్డు అయితే రోడ్డుకి క్వాలిటీ క్వాలిటీ కంట్రోల్ ఉంటుంది. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి అన్ని శాఖలకి ఒక క్వాలిటీ కంట్రోల్ ఉంటుంది. దాంట్లో ఏమన్నా తప్పు ఒప్పులు ఉంటే సర్దిద్దవలసినటువంటి ప్రభుత్వం ఈ విధంగా దీన్ని ఒక భూతద్దంలో చూపించడం అనేది చాలా విచారకరం అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా వెంకటేశ్వర స్వామిని పవిత్రమైనటువంటి ఈ యొక్క ప్రపంచంలో భారతదేశంలో మనము మన పవిత్రంగా కొలిసినటువంటి తిరుమల తిరుమల దేవస్థానం వెంకటేశ్వర స్వామిని కూడా మీరు ఇంకా ముందు కూడా ఇటువంటి వివాదాలకి రాకూడదని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అందరికీ నమస్కారం.
ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. మనం అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రపంచ నలుమూలల నుంచి వస్తున్న తిరుమల లడ్డూ ప్రసాదం గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న ఇప్పటి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యాఖ్యల్ని ఖండిస్తూ, ఏదైనా తప్పు జరిగి ఉంటే ఆ తప్పుని సరిదిద్దాల్సింది పోయి ప్రపంచానికి ఏదో తప్పు జరిగిపోయింది, జరగని తప్పును కూడా జరిగిపోయిందని చెప్పి హిందువుల మనోభావాల్ని, వెంకటేశ్వర భక్తుల మనోభావాల్ని దెబ్బతీస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారి చర్యలకి ప్రాయశ్చిత్తాన్ని కలుగజేయాలని ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కలుగోల శాంభవి మాత ఆశీస్సులు వాళ్ళకి ప్రాయశ్చిత్తం కలుగజేయాలని ఇక్కడ పూజలు చేయడం జరిగింది.